Hi friends, Subhanallah MD vegetable nursery, MdhasanAgriTech, Gundreddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 11-02-2026, ఈరోజు బుధవారం. ఈరోజు హుబ్లీ, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ల గురించి మనం వీడియో చూస్తున్నాం. ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లో చూస్తుంటే ఖచ్చితంగా ఫాలో చేయండి. ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా 10 మందికి షేర్ చేస్తుండండి. ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే ఫేస్బుక్లో చూసే వాళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్లోకి వచ్చి చూడండి అన్న. ఖచ్చితంగా MdHasanAgriTech అనే ఛానల్ కొంచెం డెవలప్ చేయండి. అదంతా మీ చేతిలోనే ఉంది. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలపండి అన్న. ఖచ్చితంగా మనం అన్న బ్యాడీ రైతులు అమ్ముకోవాలా వద్దా అంటే ఖచ్చితంగా నేనైతే మాత్రం అమ్ముకోమనే మనస్ఫూర్తిగా చెప్తాను. ఎందుకనంటే ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. ఎల్లో మిర్చి చూడండి అన్న, 50,000కి వెళ్ళింది, మళ్ళీ 35,000కు వచ్చింది. ఏం జరిగిద్దో ఎవ్వరు చెప్పలేరు అన్నది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజు మనం చూసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. మాకు డేర్ ఉంది, ఉంచుకుంటామంటే ఉంచుకోండి. నేనైతే మాత్రం అమ్ముకోవాలి అని కొంతమందికి అయితే చెప్తా, చాలా వెరైటీ బ్యాడీ రైతులకే. ఇంకా గుంటూరుకు వచ్చేసరికి రకరకాల వెరైటీలు ఉంటాయి, రకరకాలుగా. అది మీ ధైర్యం. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వేయడానికి రైతులు చాలా ఫాస్ట్గా, స్పీడ్గా, రకరకాల ఉత్సాహంతో ముందుకు వస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మీరు దాన్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మన వీడియోలు చూస్తూ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. మనం చెప్పే వీడియోలు మీకు ఎక్కడ దొరకవు, ఎక్కడ ఉండవు, ఎక్కడ కాపీ చేసిన పేస్ట్ కాదు. మనం ఓన్గా చాలామందికి మనం ఫోన్లు చేసి డేటా సేకరించి మనం చెప్పే వీడియోలు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి. ఈరోజు హుబ్లీ మార్కెట్కు దగ్గర దగ్గర 11,000 12,000 బస్తాలు ఏసీ బస్తాలు కొత్తవి రావడం జరిగింది. ఏసీ బస్తాలు 6 నుంచి 7,000 బస్తాలు రావడం జరిగింది. అదే గనక మనకు వరంగల్ విషయానికి వచ్చేసరికి 18,000 బస్తాలు కొత్తవి రావడం జరిగింది. ఏసీ 10,000 బస్తాలు రావడం జరిగింది. అదే కొత్త ఖమ్మం మార్కెట్కి 25,000 బస్తాలు రావడం జరిగింది. అదే ఏసీ అయితే 5,000 బస్తాలు రావడం జరిగింది. అదే గుంటూరుకు కొత్త ఏసీ 45,000 బస్తాలు. చూడండి అన్న, ఒకటి గుర్తుపెట్టుకోండి, గుంటూరులో చూస్తున్న వాళ్ళైనా కానీ ఈరోజు 11వ తారీఖు జనవరి నుంచి దగ్గర దగ్గర 20 లక్షలు 20 లక్షలు అని చెప్తా ఉన్నారు. రోజు 60, 70, 50 పెడుతూనే ఉండ్రు, వస్తూనే ఉన్నాయి పెడుతుండ్రు, వస్తూనే ఉన్నాయి పెడుతుండ్రు. మార్కెట్లో ఏం జరుగుతుందో మీరే ఆలోచన చేసుకోండి. ఇది ఎంత పెద్ద రకరకాలుగా మనం దాన్ని పేర్లు కూడా పెట్టవచ్చు, ఆ పేర్లు మీరే చెప్పండి. కొత్త బస్తాలు 80,000 బస్తాలు వచ్చినాయి ఈరోజు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి. అదే గనక మనకు ఈరోజు పరిస్థితి మార్కెట్లో చూసుకుంటే హుబ్లీ మార్కెట్లో ఈరోజు దగ్గర దగ్గర మనకు కొత్త 11,000 బస్తాలు వస్తే డబ్బీ చూసుకుంటే మనకు 50,000 కానించి 78,000 వరకు వేయడం అయితే జరిగింది అన్న. 50,000 కానించి 60,000 కొన్ని క్వాలిటీలు, 60,000 కానించి 70,000 కొన్ని క్వాలిటీలు, 70,000 కానించి 78,000 వరకు మనకు సూపర్ డీలక్స్లు, మీడియం బెస్ట్లు అన్ని 50,000 కానించి వేయడం అయితే జరుగుతూ ఉంది. సూపర్ డీలక్స్ వెరైటీలు అయితే మాత్రం 75,000 కానించి 78,000, 70,000 కానించి 78,000 వరకు సూపర్ డీలక్స్లు 70,000 కానించి చేస్తే సూపర్ డీలక్స్లు 75,000 కానించి 78,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. అదే అన్న మార్కెట్లో ఇప్పుడు చూసుకోండి, మీకు ఇది ఇంకా స్టడీ అవ్వచ్చా అంటే చెప్పలేం.
ఇంకా పెరగవచ్చు అంటే చెప్పలేం. కానీ నేనేం చెప్తా ఉంటానంటే మార్కెట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఏం జరిగిద్దో మనకేమనిపిస్తూ ఉంటుందంటే పెరిగిద్దేమో చూద్దాం, పెరిగిద్దేమో పెట్టినాం కదా, బస్తాకు ఎట్లా 200 ఇవ్వాలి కదా, 300 ఇవ్వాలి కదా, మనం ఆగితే సరిపోయింది, ఇన్ని రోజులు ఆగాము ఇన్ని రోజులు ఆగామంటే మళ్ళీ 2022 ఈరోజు మనం శ్రీనివాస్ అనే హుబ్లీ మనం మార్కెట్ కనుక్కుంటే అన్న ఫోన్ చేస్తే డేటా అడిగితే చెప్పాడు, ఆ అన్న కొట్టుకే దగ్గర దగ్గర 600 బస్తాలు ఏసీ బస్తాలు వచ్చినాయంట ఈరోజు 2043లు. ఒకటి కొంచెం గమనించుకోండి, 5531 అయినా ఎవరైనా సరే బళ్ళారి నుంచి 600 బ్యాగులు వచ్చినాయంట అన్నకు. ఒక కొట్టుకి 600 బ్యాగులు వచ్చినాయంటే మీరు అర్థం చేసుకోవాలి. స్టాకులు 2022 నేను చెప్పేది. అక్కడ అయిపోయినాయి, ఇక్కడ అయిపోయినాయి, అదే అయిపోయింది, ఇదే అయిపోయింది, రకరకాలు చెప్తా ఉంటారు. మార్కెట్లో సరుకు ఏసీలు అనుకున్నంత స్థాయిలో లేదు, కానీ మళ్ళీ రీఓపెన్ వస్తున్న సరుకు వెళ్తా ఉంది, రకరకాలుగా చెప్తా ఉన్నారు. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి మార్కెట్లో చూసుకుంటే ఎక్కడ తగ్గట్లేదు అన్న సరుకు. మీరు చూడండి, ప్రతిరోజు 50,000 బస్తాలు చెప్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్తా ఉంది సరుకు? అమ్మట్లేదా? అమ్మకుంటే ఎవరు జనాలు ఎక్కడి నుంచి తింటున్నారు? అది కొంచెం ఆలోచన చేయండి. నా ఉద్దేశం ఏంటంటే మార్కెట్లో ఏదో జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంటుంది కూడా, అది కొంచెం మనసులో పెట్టుకోండి. కడ్డీ బ్యాడిగి కూడా చూసుకుంటే మనకు 40,000 కానించి దగ్గర దగ్గర 65-70,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీని బట్టి అన్న 40,000 కానించి 50,000 వరకు కొన్ని క్వాలిటీలు, 50,000 కానించి 60,000 వరకు కొన్ని క్వాలిటీలు, 60,000 కానించి 65, 70 ఎక్కడో చోట జరగడం అయితే జరుగుతూ ఉంది. 65 టాప్ అనుకోండి. ఇంకా మనకు 2043 చూసుకుంటే 30,000 కానించి అన్న, అసలు చెప్పడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలామంది 2043 మీద వ్యాపారస్తులు కానీ రైతులు కానీ చాలా నమ్మకం పెట్టుకున్నారు. అన్న మొన్న 60,000 నేను చెప్పింది అక్కడ వచ్చింది, నేను చెప్పా, కొట్టు పేరుతో సహా నాకు వచ్చింది, మీకు చెప్పాలనే ఉద్దేశంతో చెప్పాను నేను అంతే. ఈరోజైతే మాత్రం 50,000 వరకు, 50-51,000 వరకు మాత్రమే మార్కెట్లో అయితే వేయడం అయితే జరిగింది. ఎక్కడ? హుబ్లీలో మనకున్న సమాచారం ప్రకారం 2043 30,000 కానించి 50,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. 13,000 ఎక్కడ, 50,000 ఎక్కడ, అది కొంచెం మనసులో పెట్టుకోండి. అన్న నా ఛానల్ చూస్తున్నావు చాలా వరకు మొన్న సూర్య అన్న అని జమ్మలమడుగు అన్న ఫోన్ చేశాడు, ఖచ్చితంగా అమ్ముకున్నా, ఇదైతే మంచి రేటు, చాలా వరకు అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. మాకు ధైర్యం ఉందంటే ఉంచుకోండి. మీకు అన్న దీంతో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, మీకు గ్యాస్ ఫామ్ ఎక్కువవుతుంది, షుగర్ వస్తుంది, మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే రకరకాలుగా అవి ఎక్కువ ఆలోచన దీంతో వ్యాపారంలో రైతులైనా ఎవరైనా సరే ఎక్కువ ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఆ విధంగా అనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ ఆలోచన దీంతో చేయాల్సినంత అవసరం ఉంటుంది. ఎందుకంటే డబ్బు అంటే ప్రతి ఒక్కరికి ఆశ. దాన్ని బట్టి నేను మళ్ళీ దీంతో గ్యాస్ ఫామ్ అవుతుంది, మళ్ళీ షుగర్ వస్తుంది, హార్ట్ అటాకులు వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయన్నా. నేను వేరే విధంగా అనుకోవద్దు, ఎక్కువ ఆలోచన చేయొద్దు దీని గురించి. ఎందుకంటే నాకు ఒకసారి అంటే నేను ఒక బ్రదర్తో మాట్లాడతానని చెప్తా ఉంటాడు, ఎక్కువ ఆలోచన చేయక, దీంతో పెద్ద గ్యాంబ్లింగ్ ఇది, చాలా రకాలుగా ఉంటుంది, దీంతో మీకు అర్థం కాదు, అర్థం మాకే అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు, దీంతో చాలా రకాలు జరుగుతుంటాయి. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. అదే కనుక మనకు 5531 విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర 25,000 కానించి 28,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది.
సర్పన్ 102 కూడా దగ్గర దగ్గర మనకు 30,000 కానించి 51,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే గనక మనకు ఏసీ విషయానికి వచ్చేసరికి డబ్బీ చూసుకుంటే మనకు 30,000 కానించి 55,000 వరకు వేస్తూ ఉన్నారు. అదే కనుక కడ్డీ చూసుకుంటే మనకు అది కూడా 30,000 కానించి 45, 46,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. అదే 2043 చూసుకుంటే 20,000 కానించి 37, 38, 40,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. 5531 కూడా 25, 26,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. అదే కనుక మనకు వరంగల్ మార్కెట్కు 18,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 17,000 కాంచి 19,000, 341లు 22,000 కాంచి 25,400, వండర్ హాట్లు 28,000 కాంచి 37,000, 5531 20,000 కాంచి 22,200, ఎల్లో మిర్చి 35,000. చూసుకోండి, ఎల్లో మిర్చి చూడండి 35,000కు వచ్చింది. ఏసీ బస్తాలు 10,000 బస్తాలు వచ్చినాయి తేజాలు, సారీ అన్ని రకాలు. అదే కనుక తేజ చూసుకుంటే ఏసీ 17,000 కాంచి 18,000 వరకు మాత్రమే వేశారు. 341 చూసుకుంటే 20,000 కాంచి 22,000, 23,000 వరకు. వండర్ హాట్లు 28,000 కాంచి 35,000, 5531 20,000 కాంచి 22,000, ఎల్లో మిర్చి అవి కూడా ఆ విధంగా వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే ఖమ్మం మార్కెట్కి 25,000 బస్తాలు తేజాలు వస్తే మనకు తేజ జెండా పాటని 18,700 వేశారు. ఎక్కువ శాతం చూసుకుంటే 18,000 కాంచి 18,500, తాలు 11,000 కాంచి 11,500. మనకు కొత్త ఏసీ బస్తాలు 5,000 బస్తాలు వచ్చినాయి. మార్కెట్ అయితే మాత్రం స్లోగా ఉంది, 18,000 వేసారంట ఈరోజు. అదే కనుక మనకు గుంటూరు విషయానికి వచ్చేసరికి ఏసీ బస్తాలు 40,000 నుంచి 45,000 వచ్చినాయి. మనకు తేజాలు 16,000 కాంచి 18,000, 355 అడిగి 20,000 కాంచి 24,000, 2043 25,000 కాంచి 31,000, నెంబర్ 5 20,000 కాంచి 22,500, 341 20,000 కాంచి 22,500, డీలక్స్లు 23,000, 334లు సూపర్ 10లు 19,000 కాంచి 22,000, ఆర్మూరు 16,000 కాంచి 18,000, బంగారం 19,000 కాంచి 22,000, రోమి 26 16,000 కాంచి 18,000, క్లాసిక్ 17,000 కాంచి 18,500, తేజ తాలు 10,000 కాంచి 11,000, సీడ్ తాలు 9,000 కాంచి 11,500, 14,000. గుంటూరు మనకు ఏసీ 80,000, కొత్త 80,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 16,000 కాంచి 18,500, డీలక్స్లు ఎక్కడో చోట 18,800, 355 బ్యాడ్కి 21,000 కాంచి 24,000, డీలక్స్లు ఉంటే 24,500, 25,000, సింజెంటా 5531 20,000 కాంచి 24,500, 25,000, డీడీలు 24,000 కాంచి 26,000, 27,000. మనకు 341లో 22,000 కాంచి 25,000, 25,500, భద్రాచలం రకాలు 21,000 కాంచి 24,000, డీలక్స్లు 24,500, నెంబర్ 5 21,000 కాంచి 24,000, 273 కుబేరా 20,000 కాంచి 23,000, డీలక్స్లు 23,500, 24,000, 334లు సూపర్ 10లు 19,000 కాంచి 23,000, డీలక్స్లు 23,500, ఆర్మూరు 16,000 కాంచి 18,000, రోమి 26 17,000 కాంచి 18,000, షార్కులు విషయానికి వచ్చేసరికి 16,000 కాంచి 17,000, 17,500, క్లాసిక్ 17,000 కాంచి 18,500, బంగారం 19,000 కాంచి 22,000, బుల్లెట్లు 19,000 కాంచి 22,000, డీలక్స్లు 22,000 కాంచి 23,000, ఎల్లో మిర్చి 25,000 కాంచి 31,000, తేజ తాలు 12,000 కాంచి 13,500, సీడు తాలు 9,000 కాంచి 16,000. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.